హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. Welcome back our channel Lakshmi Venky అండి. మేమైతే ఈ వినాయక పండగ తర్వాత 3 రోజులప్పుడు మేము పూజ అయితే పెట్టుకున్నామండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ అయితే పెట్టుకున్నారు. అప్పుడు మా ఇంటి ముందర అయితే ముగ్గు వేసాం, చాలా బాగుంది కదండి. తర్వాత వినాయకుని దగ్గర కూడా ముగ్గులు వేసాము. చాలా చాలా కళగా అనిపించాయి ముగ్గులు అయితే. మీరు ఈ పండగ ఎలా చేసుకున్నారని నాకు కామెంట్లో చేయండి. మా వీధి వినాయకుడు అండి ఎలా ఉన్నాడు, సింపుల్గా ఉన్నాడు కదండి. చాలా పెద్ద, మరీ పెద్దగా లేకుండా మరీ చిన్నగా లేకుండా మీడియంలో పెట్టుకున్నామండి. ఎందుకంటే ఇబ్బంది కలగకూడదు కదండి. పెద్దగా పెట్టుకుంటే కరెంటు తీగలకు కూడా ఇబ్బంది వస్తుంది. కానీ మేము ఇలా చేసామండి. ఆల్రెడీ పూజ ఇంట్లో పూజ అయిపోయిన వాళ్ళు ఇక్కడ విగ్రహాలు తీసుకొచ్చి పెట్టారు. మీ సైడ్ వినాయకుని పండగ ఎలా చేసుకున్నారనేది నాకు కామెంట్ చేయండి. మా సైడ్ అయితే వినాయకుని పండగ చాలా చాలా బాగా చేసుకున్నామండి. ఎప్పుడు చేసుకోలేదు ఇంత బాగా, ఈసారి బాగా చేసుకున్నాము. ఆ రోజు పూజ రోజు అయితే ఇంట్లో అయితే ఇలా చేసుకున్నానండి నేను. పువ్వులతో అలంకరణ చేసుకొని పటాలలో క్లీన్ చేసుకొని పువ్వులతో అలంకరణ చేసుకున్నాను. తర్వాత అయితే ప్రసాదానికి అయితే గుగ్గులు, శనగ గుగ్గులు అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. ఆల్రెడీ నేను ఉడికి ఇచ్చిన తర్వాత పోపు అయితే పెట్టాను. ఉల్లిగడ్డ లేకుండా పోపు పెట్టుకోవాలండి, ప్రసాదాలు కదా, మనం ఉల్లిగడ్డ లేకుండా పోపు పెట్టుకున్నాము. తర్వాత అయితే పాయసం, బియ్యం పాయసం పరమాన్నం అండి. పాయసంలోకి అయితే నేను జీడిపప్పు, ఎండు ద్రాక్ష అయితే నెయ్యిలో వేయించాను. తర్వాత అయితే దేవునికి అయితే నైవేద్యంగా పెట్టి దీపరాజన అయితే చేశాను. గుగ్గులు నైవేద్యంగా, పండ్లు నైవేద్యంగా పెట్టి దీపరాజన అయితే చేశానండి. చేసి నేనైతే అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను అండి. వినాయకుని పూజకు అష్టోత్తరాలు అయితే నేను ఖచ్చితంగా చదువుకున్నాను. 3 రోజులు పూజ పెట్టుకున్నారు కదా అమ్మ వాళ్ళని, నేను వినాయకుని పూజకైతే అష్టోత్తరాలు చదువుకున్నానండి. అక్షింతలతో అలా పెట్టుకున్నాను చూడండి. అక్షింతలతో అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను. నిమజ్జనం రోజే మా పూజ పెట్టుకున్నామండి. ఉదయం పూజ పెట్టుకున్నాం, సాయంత్రం నిమజ్జనం చేశారు. తర్వాత దేవుని దగ్గరికి అయితే అన్నీ సిద్ధం చేసుకున్నాము. 22 రకాల ఇవి మనకు ఆకులు ఉంటాయి కదా, అవి సిద్ధం చేసుకున్నాము. పువ్వులు, పండ్లు, పూలదండలు, కుంకుమ, పసుపు, అక్షింతలు, ఆయిలు, ఒత్తులు, మళ్ళీ మందారం పూలు కూడా చేసుకున్నామండి. మందారం పూలు, ఎర్ర పూలు అంటే స్వామివారికి చాలా ఇష్టం కదా, అందుకని ఎర్ర పూలు తయారు పెట్టుకున్నామండి. ఆకు ఒక్క. తర్వాత మనకు ఇంటి ముందే గణపయ్య ఉన్నాడండి. ఆ గణపయ్య దగ్గర మనకు విగ్రహం అనేది పెట్టారు చూడండి. ఫస్ట్ అయితే ఈ గణపయ్యకి అయితే ముక్కేసాము మనం దండ వేసి. తర్వాత అయ్యవారు వచ్చారు, పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారండి. తర్వాత ప్రసాదాలలో తీసుకొని వెళ్ళాము అయ్యవారు అయితే. ఇంకా పూజకైతే మా మరదలు మా తమ్ముడు కూర్చున్నారండి. మా తమ్ముడు అయితే పెద్ద పూలదండ తీసుకొచ్చాడు, వేస్తున్నాడు చూడండి. అదే మా పూలదండ, చెండవుల దండ అయితే వేసాం. తర్వాత మా మరదలు, మా తమ్ముడు, మా అల్లుడు, మా చిన్నల్లుడు అయితే కిందనే ఉండిపోయాడు. తర్వాత ఊదిబత్తీలతో వినాయకునికైతే వినాయకుని పూజించామండి. ఊదిబత్తీలు అయితే తిప్పి అక్కడ పెడుతున్నాము.
తర్వాత పూలు కుంకుమ అయితే పెడుతున్నాం దేవునికి. మొదటగా కుంకుమ ధారణ చేసి తర్వాత ఎవరైతే అష్టోత్తరాలతో పూజ చేస్తున్నాడండి, గరిక పెడుతున్నాడు అయ్యవారు. ఇక్కడ మా ఊర్లో అయితే ఒక్కరే ఉన్నాడు కాబట్టి తొందర తొందరగా పూజ అయితే అయిపోయి చేశాడండి. ఏంటంటే అందరు వెయిటింగ్లో ఉన్నారు. మాకు అయ్యవారు కావాలని 5 బొమ్మలు ఉన్నాయండి ఊర్లో. ఆల్రెడీ నలుగురు వెయిటింగ్ లిస్ట్లో. ఫస్ట్ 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 మా బొమ్మ దగ్గరనే పూజ జరిగింది. సమర్పిస్తున్నామండి దేవునికి అయితే ఆకులు సమర్పిస్తున్నాము. గరిక తర్వాత మా చిన్నల్లుడు ఎక్కడ దిగమంటే దిగకుంటున్నాడు, అల్లరి చేస్తున్నారండి వాళ్ళిద్దరు, దిగకుంటున్నారు. తర్వాత అక్షింతలు వేస్తున్నాము స్వామివారికి. తర్వాత పూలతో చేస్తున్నాడు, పత్రితో చేస్తున్నాడు. అవి అయితే పూజ అయితే బాగా చేశాడండి. తర్వాత ఇక్కడ అన్నదానం కూడా జరిగిందండి. మధ్యాహ్నం అన్నదానం చేసి అన్నదానం కూడా ఏర్పాటు చేశారు. మేమైతే అన్నం కూడా తిన్నామండి. నేను ఫస్ట్ టైం అండి నేను ఉండడం, నిమజ్జనానికి ఉండడం కూడా నేను ఫస్ట్ టైం. ఎప్పుడు డ్యూటీ వల్ల నేను ఉండలేకపోతుంటే ఈసారి నిమజ్జనానికి కూడా, నిమజ్జన వీడియో కూడా త్వరలో వస్తుంది, పెడతాను, అది కూడా చూడండి. లాంగ్ వీడియో, నా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి మీరు, నాకు అప్పుడే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. నేను చేసే ప్రతిదీ పూజ వీడియోలు ఎక్కువ ఉంటాయండి నా వీడియోలలో. నా అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత చిన్న గణపయ్యకి కూడా పూజ చేస్తున్నారండి. ఆల్రెడీ ఇక్కడ పెట్టిపోయారు పూజలు అందుకొని, వేరే వాళ్ళ ఇంట్లో పూజలు అందుకొని మన దగ్గరకు వచ్చే ప్రసాదానికి అయితే మేము పరమాన్నము, పానకము, గుగ్గుళ్ళు, పెసరబ్యాళ్ళు, పండ్లు ఇలా 5 రకాలు తీసుకొచ్చి పెట్టామండి. తర్వాత అయితే హారతిస్తున్నాడు అయ్యవారు. హారతి ఇచ్చి ఈ పూజకైతే అందరినీ పిలిచామండి. ప్రతి ఒక్కరు వచ్చారు. మేము పిలిచిన ప్రతి ఒక్కరు వచ్చి పూజనైతే వీక్షించారండి. చాలా చాలా బాగా జరిగింది ఈ సంవత్సరం అయితే వినాయక చవితి పండగ. నేను ఉండడమే ఫస్ట్ టైం వినాయక చవితి పండగకు నా పుట్టింట్లో. ఆ పండగ కూడా చాలా చాలా బాగా జరిగింది. తర్వాత అయ్యవారికి అయితే తాంబూలం ఇచ్చి కాళ్ళు మొక్కుతున్నారండి. ఈ అయ్యవారు మాకు ఫస్ట్ నుంచి మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నామండి. మా ఊర్లో అయ్యవారు మాకు ఈ అయ్య దీవెన చాలా మంచిది. తర్వాత మా చిన్నల్లుడు చూడండి కొబ్బరికాయ నీళ్ళు తాగుతాం. తర్వాత మొత్తం ఇలా అందరినీ పిలిచాము, అందరికీ ప్రసాదాలు అయితే అందజేస్తున్నాం. పూజ అయిపోయిన తర్వాత ఇలా అయితే మా పూజ అయితే ఇలా జరిగిందండి. మీ పూజ ఎలా జరిగిందనేది నాకు కామెంట్ చేయండి. పూజ జరిగి చాలా రోజులే, వీడియో పెట్టడమే లేట్ అయిందండి. అందరూ వచ్చారు మొత్తము. Thank you for.